హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను మీ వాణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీని అయితే చేస్తున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాం పదండి. ఇవాళటి మన రెసిపీ వచ్చేసి కొబ్బరి లడ్డు. కొబ్బరి లడ్డును ఈజీగా, టేస్టీగా, సాఫ్ట్గా ఏ విధంగా చేసుకోవాలైతే ఈ వీడియోలో నేను చూపిస్తాను. నేనైతే ఈ విధంగా కొబ్బరిని సన్నగా తరిగి ముక్కలుగా చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వాటిని మనం మిక్సీ జార్లోనికైతే ఈ విధంగా వేసేసుకుందాం. ఈ మిక్సీ జార్లోనికి వేసుకున్న తర్వాత మిక్సీ మూత పెట్టేసుకొని మనం వీటిని సన్నగా అయితే మిక్సీకి అయితే పట్టేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడు దీన్ని అయితే నేను మిక్సీకి పట్టాను. మొత్తం అంతా కూడా మనకి చక్కగా అయితే మిక్సీకి అయితే అయ్యింది. ఇప్పుడు దీన్ని అంతటినీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇంకా మిగిలిన వాటిని కూడా అదే విధంగా అయితే మిక్సీకి పట్టి పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీకి పట్టిందంతా కూడా మనకు క్వాంటిటీ ఎంత అయింది అనేది అయితే ఏదైనా ఒక బౌల్తోనైతే ఈ విధంగా అయితే మెజర్మెంట్ అయితే తీసుకుందాం, కొలుచుకుందాము. ఇప్పుడు నాకైతే ఇది మొత్తం 4 కప్పుల వరకు అయితే కొబ్బరి తురుము అనేది వచ్చిందండి. ఇది తురుముకున్నా పర్వాలేదు, లేదంటే మిక్సీకైనా ఈ విధంగా పట్టేసుకోవచ్చు. నేనైతే మొత్తం అంతటిని కూడా మిక్సీకి అయితే పట్టాను. ఇప్పుడు నేను చూపిస్తున్న కప్పుతోనైతే 4 కప్పుల కొబ్బరి తురుము అయితే వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఏదైనా ఒక బాండీ అయితే పెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే కొబ్బరిని మనం క్వాంటిటీ తీసుకున్నామో అదే కప్పుతోని 2 కప్పుల వరకు మనము బెల్లాన్ని అయితే ఈ విధంగా వేసుకుందాం. 4 కప్పుల కొబ్బరికి 2 కప్పుల బెల్లం వేసుకొని ఒక్క పావు కప్పు వరకు వాటర్ వేసుకుని దీనంతటిని కూడా మనం కరిగించుకుందాం. ఓన్లీ బెల్లం మనకు కరిగితే సరిపోతుందండి, మనకు పాకం రావాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే దీన్ని ఈ విధంగా కరిగించుకుంటే దీంట్లో ఏవైనా చిన్న చిన్నగా నలకలు కానీ ఇసుక కానీ ఏదైనా ఉందనుకోండి, మనం వడగట్టేసుకుంటే అదంతా కూడా క్లీన్ అవుతుందని ఈ విధంగా చేసుకుంటాం. లేదంటే డైరెక్ట్గా అయినా సరే కొబ్బరిలో వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీని అంతటి నేను కరిగించుకున్నాను కదా, దీన్ని అయితే మనం ఒక స్టెయినర్ సహాయంతో అయితే ఇట్లా మొత్తం అంతా కూడా ఒకసారి వడగట్టేసుకుందాం. చూసారు కదండి, మనకి ఎక్కడ కొద్దిగా ఇసుకలాగా అనిపించినా లడ్డు అంతా కూడా మనకు ఇసుక ఇసుక అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా తప్పకుండా అయితే మనం దీన్ని కరిగించుకొని స్టెయినర్తో అయితే ఈ విధంగా వడగట్టేసుకోవాలి. చూసారు కదండి, ఇట్లా చేసేసుకొని మనం పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకు ఈ స్టెయినర్లో అంతా కూడా కొంచెం డస్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది కదా, అందుగురించే దీన్ని ఈ విధంగా అయితే మనం వడగట్టేసుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ పైనకి ఇంకో బాండిని అయితే పెట్టేసుకుందాము.
బాండి అనేది మనకి కొద్దిగా అయితే వేడెక్కాలి. బాండి కొద్దిగా వేడెక్కిన తర్వాత దాంట్లోనికి ఒక్క 2 స్పూన్ల నెయ్యిని అయితే వేసుకుందాం. నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత దాంట్లోనికి ఇప్పుడు ఇందాక మనం మిక్సీకి పెట్టి పక్కన పెట్టేసుకున్నాం కదా కొబ్బరి తురుమునైతే దాంట్లోనికి ఈ విధంగా మొత్తం అంతా కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొబ్బరిని మనం ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరినంతా కూడా మనం బాండిలోనికి అయితే వేసేసుకుందాము. మనం ఈ విధంగా ఫ్రై చేసేటప్పుడు మంటని మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచుకొనే దీన్ని మొత్తం అంతా కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి లడ్డు అయితే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్కి చాలా మంచిది. కాబట్టి అప్పుడప్పుడు కూడా మనం ఇట్లాంటి లడ్డూలు అయితే ఇంట్లో చేసుకొని తింటే హెల్త్కు చాలా అయితే మంచిది. ఇప్పుడు కొబ్బరి తురుమును అంతా కూడా దీంట్లోనికి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీని అంతటిని కూడా మనం సిమ్లో ఉంచుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. మంటని మనం హై ఫ్లేమ్లో చేసామనుకోండి మనకి ఈ కొబ్బరి తురుము అంతా కూడా మాడిపోతుంది కాబట్టి, ఎందుకంటే మనం దీన్ని మిక్సీకి పట్టేసాం కాబట్టి చాలా సన్నగా అయింది కాబట్టి తొందరగా మనకు అడుగంటుతుంది. కాబట్టి దీన్ని మనం కలుపుకుంటూ చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయి కొద్దిగా కలర్ మనకు చేంజ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోనికే ఒక 2 లేదా 3 యాలకులను ఈ విధంగా వేసేసుకొని ఇందాక మనం కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని అయితే దీంట్లోనికి వేసేసుకుందాము. ఇప్పుడు దీని అంతటిని కూడా మొత్తం చక్కగా మిక్స్ అయ్యే విధంగా ఈ విధంగా అయితే చక్కగా అయితే కలిపేసుకోవాలి. చూసారు కదా, మొత్తం బెల్లము అట్లాగే కొబ్బరి మొత్తం అంతా కలిసే విధంగా ఇట్లా కలిపేస్తూ మంటను మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇది మనకు మొత్తం అంతా ఫ్రై అయిందని ఎప్పుడు అర్థమవుతుందంటే మనం దాన్ని చూస్తుంటే మనకు ఉండ కట్టడానికి వస్తుందా అని అయితే చూసుకోవాలి. ఆ లెవెల్ వచ్చేంత వరకు మనం దీన్ని ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉండాలి. చూసారు కదండి, ఇందాక పాకం పోసినప్పుడు అది కొంచెం పల్చగా ఉంది. ఇప్పుడు అంతా కూడా మనకి చక్కగా అయితే ఫ్రై అయిపోయి మొత్తం అలా వాటర్ అనేది తడిదనం అనేది లేకుండా అయితే అయింది. చూసారు కదా, పొడి పొడిలాడుతూ అయితే ఇట్లా లడ్డు కట్టుకోవడానికి మనకి సరిపోయే విధంగా అయితే ఉంచుకోవాలి. దీన్ని మరీ చల్లారిన తర్వాత కాకుండా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా మనం లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈజీగా మనకి ఒక 10 నిమిషాల్లో అయితే మనకు లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పండగ కానీ ఇంకా నార్మల్ టైంలో కానీ తొందరగా చేసుకునే రెసిపీ అయితే కొబ్బరి లడ్డు. ఇట్లా మనము ఒక్కొక్క దాన్ని అయితే ఇట్లా చుట్టేసుకోవాలండి. ఇందులో ఆల్రెడీ మనకి కొద్దిగా ఆయిల్ అనేది మనకి అందులో నుంచి కొబ్బరిలో నుంచి వస్తుంది కాబట్టి ఎక్కువ నెయ్యి కూడా ఏం అవసరం ఉండదు. ఇట్లా అన్ని లడ్డూలను కూడా అదే విధంగా అయితే మనం ప్రిపేర్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకుందాము.
నేను చెప్పిన ప్రాసెస్లో అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. అట్లాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏ విధంగా వచ్చింది అనేది అయితే నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. మీరు ఇచ్చే కామెంట్సేనండి నన్ను ముందుకు తీసుకెళ్ళేది. అది ఎలా ఉంది, ఎట్లా ఉంది అనేది అయితే ఒక్క కామెంట్ పెట్టారనుకోండి, ఇంకేమైనా నేను ఎక్కడ మిస్టేక్ చేస్తే దాన్ని సరి చేసుకోవడానికైతే నాకు ఆప్షన్ అనేది దొరుకుతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే అన్ని లడ్డూల్ని కూడా ఈ విధంగా చుట్టేసుకుని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇంతే అండి, ఈజీగా టేస్టీగా కొబ్బరి లడ్డూల్ని అయితే మనం పండక్కి కానీ అట్లాగే మిగిలిన టైంలో కానీ మనం 10 to 15 మినిట్స్లో అయితే ఈజీగా లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అట్లాగే పిల్లలకి స్నాక్స్ లాగా కానీ మనం స్కూల్కి బాక్స్లలో పెట్టివ్వడానికి కానీ చాలా బాగుంటుంది. చాలా హెల్దీ రెసిపీ. మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్తో అయితే మీ ముందుంటాను. Thank you for watching.